Mahabharata అంలోనే చెప్తాడు, ఎరుక గలవారి చరితలు కరచుచు సజ్జనుల గోష్ఠిం కదలక ధర్మం బెరుగుచు ఎరిగిన దానిని మరువక అనుష్ఠించునది సమంజస బుద్ధి. కొన్ని వేల సంవత్సరాల క్రితం భారతంలో ఎంత బాగా చెప్పాడంటే, ఆ రోజు గురించి కాదండి, వేల సంవత్సరాల తర్వాత మనం ఎలా ఉంటామో అలా తెలుసు, అందుకని మన కోసం ఇది రాశారు. చూడండి ఎంత విచిత్రంగా చెప్పాడంటే, ఎరుక గలవారి చరిత్రలు కరచు, తెలుసుకో, గొప్ప గొప్ప విషయాలు గొప్ప గొప్ప వ్యక్తులు తెలుసుకో. తెలుసుకున్న తర్వాత ఏం చేస్తావంటే దాన్ని మర్చిపోకంటాడు. మర్చిపోకంటే ఏం చేయాలి? స్మరణం చేసుకోవాలి. మర్చిపోగలంత మాత్రం సుఖం లేదు. మర్చిపోవు, జ్ఞాపకం ఉంచుకున్న తర్వాత ఏంటి? ఆచరించాలి.